నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు హైస్కూల్ కి చెందిన పూర్వపు విద్యార్థులు వారి సొంత నిధులలో ఆధునీకరణ చేసిన తరగతి గదిని MLA సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ప్రత్తిపాడు హైస్కూల్ 2003, 2004లో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు వారి తరగతి గదిని 80,000 రూపాయలతో ఆధునీకరణ చేయడం సంతోషమన్నారు. తరగతి గదికి రంగులు, టైల్స్, ఫ్యాన్స్ వేయించి అందంగా సౌకర్యవంతంగా తీర్చిదిద్దిన పూర్వపు విద్యార్థులు అభినందనీయులు అన్నారు. 20 సంవత్సరాల క్రిందట చదువుకున్న తరగతి గదిని, పాఠశాలను, విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గుర్తుంచుకోవడం గొప్ప విషయమని అన్నారు. వారందరినీ అభినందిస్తున్నానన్నారు. కార్యక్రమంలో పూర్వపు విద్యార్థులు, వారి గురువులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నిజంగా ఇందాక మాస్టర్ చెప్పినట్టు చదువుకుని మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాం. మనం చదివిన ఆ ఊరిని, ఆ పాఠశాలని, ఆ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల్ని గుర్తుపెట్టుకోవడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మనందరం కూడా చదువుకుని మన పాత స్కూల్లో అప్పట్లో మనం ఎలా ఉన్నాము, మన స్కూల్, మన క్లాస్మేట్స్, మన ఉపాధ్యాయుల్ని అని గుర్తుపెట్టుకుని మరీ వచ్చి ఇక్కడ ఉన్న ఈ రూమ్ పరిస్థితిని ఇందాక సోదరిమణి చెప్పడం జరిగింది. నిజంగా ఆ రూమ్ చూసి వాళ్ళకి, ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వారు దాన్ని మర్చిపోకుండా ఎక్కడికో, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, మేము కూడా నేను ఏలేశ్వరం హై స్కూల్లో చదువుకున్నాను. అక్కడ మేము మా బ్యాచ్ కూడా మేము ఎన్నో ఇలా గెట్ టుగెదర్ పెట్టినప్పుడు అక్కడ మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలా ఒక కార్యక్రమాన్ని చేయాలి, మనం ఒక స్కూల్ని మనం చదివిన స్కూల్ని మర్చిపోకుండా అభివృద్ధి చేయాలన్న తలంపే మీకు కలగడం అనేది నిజంగా ప్రతి ఒక్కరికి, ఇక్కడ రాని వారికి కూడా నా తరపున అందరికీ అప్రిషియేట్ చేస్తూ కాలంలో కూడా ఇంకా మీ బ్యాచ్ అనే కాదు, ఇప్పుడు మీరున్న చదువుకున్న మీ విద్యార్థులు కూడా వారు ఎంతో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఒక రూమ్ని మీకు ఇలా మీ పరిసరాల్ని బాగా ఉంచాలి, మీ చదువు బాగా చేయాలని రూమ్ని కూడా ఇలా నీట్గా డెవలప్ చేశారు. దాన్ని కాపాడుకోవాల్సిన కూడా ఈ క్లాస్కు సంబంధించిన విద్యార్థులందరికీ ఉంది. మీరు ఎప్పుడు ఇలాగే నీట్గా అలా ఉంచుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. మీరు ఇక్కడ నుంచి పాఠశాల నుంచి వెళ్ళేవారు. అలాగే రాబోయే కాలంలో కూడా ఇంకా ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలి. ఇప్పటికే మన ప్రభుత్వం P4 అనే విధానాన్ని పెట్టింది. దాని గురించి ఇప్పటికే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. P4 అంటే మనం ఏదో డబ్బులు పెట్టేసి దత్తత తీసుకోవడం అనేది చెప్పడం జరుగుతుంది. కానీ మనకున్న డబ్బులన్నీ పెట్టేసి వాళ్ళని ఏదో చూసేమని చెప్పడం లేదు. మన వంతుగా మనం ఏదైనా ఒక ఫ్యామిలీకి వారికి ఏదో చిన్న సహాయం అన్నా చేయాలి అన్నదే P4 విధానం. దీన్ని మీ అందరూ కూడా ఎంకరేజ్ చేసి మరింతగా మీరు చదువుకున్న ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేస్తున్న మీ అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో మీరు ఇంకా మంచి పనులు చేయాలి, మీ స్కూల్ మర్చిపోకూడదని అభినందిస్తూ ఇందాక మాస్టర్ చెప్పిన విషయాలు ఇప్పటికే నేను.